ఇంద్రలోకం నుంచి వచ్చిన దేవకన్యలు పెట్టుకునే ఉంగరాల్లా ఉన్నాయి కదా. కారు అనుకుంటున్నారా? కాదు, పెన్. అది పెన్ కారు. నాలాగా సక్సెస్ కోసం వెయిట్ చేస్తున్నప్పుడు షాప్ వాళ్ళు చేసే అవమానానికి కరెక్ట్ ఆయుధం ఇది స్కేలు. ఇది మీకు ఎలా ప్రూఫ్ చేయాలో తెలియక కింద మీద పడుతున్నా అనమాట. హాయ్ అండి, welcome to Pink Town Exhibition. దీని అడ్రస్ డీటెయిల్స్ మొత్తం కింద డిస్క్రిప్షన్ లో యాడ్ చేస్తాను. అసలు దీంట్లో ఏమేమి ఉన్నాయో చూసేద్దామా? మీరు చూస్తున్నారే బ్లాక్ ఆరెంజ్ టైప్ డ్రెస్సులు, అవి స్టార్టింగ్ ప్రైస్ ముప్పై ఐదు వేల నుంచి మొదలంట. ఇంక ఈ చీరలు ఉన్నాయే బ్లౌజ్ లేకుండానే దాని స్టార్టింగ్ ప్రైస్ ఆరున్నర వెయ్యి అప్ టు ఇరవై ఐదు వేల వరకు. మీకు ఈ పాటికే ఒక ఐడియా వచ్చేసి ఉంటుంది కదా, ఇది అసలు ఏ బడ్జెట్ రేంజ్ ఎగ్జిబిషన్ అనేది. ఏ కన్వెన్షన్ సెంటర్ లో ఎగ్జిబిషన్ అంటే మామూలుగా ఉంటుంది అనుకుంటున్నారా? ఏ కన్వెన్షన్ సెంటర్ లో ఎగ్జిబిషన్ అన్నా, టూ డేస్ ఎగ్జిబిషన్ అన్నా అది ఒక రేంజ్ వాళ్ళ ఎగ్జిబిషన్ అండి. ఇంక ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ పదమూడు వందల నుంచి మొదలంట అప్ టు మూడు వేల వరకు. సో ఇంకా అది మీ చాయిస్ అన్నమాట. యాభై రూపాయలు ఖర్చు పెట్టి మరి నేనేమేం నిర్వాకాలు చేశానో మొత్తం చెప్తా. అయినా ఎగ్జిబిషన్ వీడియో అంటే ఇంత చిన్నదే అనుకుంటున్నారా? ఇంకా నేను ఎట్లాగో నేను ఇది ఎడిట్ చేసి పెట్టేసరికి ఈ డేలో సగం అయిపోతుంది. సో ఇంక ఇది చూడటానికి తప్పితే షాపింగ్కి ఏమన్నా వస్తుందా? అందుకే ఇంత చిన్నదానికి అంత పెద్ద వీడియో ఎందుకులే అని ఇంకా కొంచెం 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 తీసుకొచ్చా అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఈ డ్రెస్సులు, అవి రెండు వేల ఐదు వందల వరకు ఉంటదంటండి. ఇంకా కింద నార్మల్ ఉన్నాయి కదా, అవి పదిహేను వందల నుంచి మొదలంట. సో పదిహేను వందల నుంచి రెండు వేల ఐదు వందల వరకు వీళ్ళ బడ్జెట్ అన్నమాట. లాస్ట్ టైము వసంతం ఎగ్జిబిషన్ లో కనీసం స్టార్టింగ్ ప్రైస్ ఎండింగ్ ప్రైస్ అన్నా చెప్పాను. ఇదైతే అది కూడా లేదు. ఎందుకు అనుకుంటున్నారా? అసలు కొన్ని షాప్స్ అయితే పర్మిషనే ఇవ్వలేదు, కొన్ని షాప్స్ వీడియో తీసుకుని పక్కెళ్ళండమ్మా అన్నారు. కొంతమందిని చూస్తే పెట్టబుద్ధి అవుతుంది, ఇంకొంతమందిని చూస్తే నెట్టబుద్ధి అవుతుందంట. సో నేను ఏ కేటగిరీ చెందిందని అర్థమైపోయి ఉంటదిగా, అట్లుంటది రా బై ఫేస్ వాల్యూ అంటే. ఇంకా ఎట్లాగో ఇది చూసే వీడియోనే కదా. ఇప్పుడు నా సిచ్యువేషన్ ఎలా ఉందంటే, లక్షల లక్షలు కోట్లు కోట్లు ఖర్చు పెట్టి సినిమా తీసాక, ప్రొడ్యూసరు డైరెక్టర్ తీసాక ఈ ఆడియన్స్ దీనికి ఏం రిజల్ట్ ఇస్తారా అని యాంగ్జైటీగా ఫీల్ అవుతారు చూసారా. లైక్ నా పరిస్థితి కూడా అంతేనండి. నేను లక్షలు కోట్లు ఖర్చు పెట్టకపోయినా నేను సక్సెస్ అవడానికి ఈ ఆడియన్స్ అనేది ఎప్పుడు నాకు సక్సెస్ ఇస్తారా అని నేను వెయిట్ చేస్తున్నా అనమాట. లిటరల్లీ. ఎందుకు అంటే వ్యూస్ ఏమో eleven K ten K like అట్లా ఉన్నాయా, మీరు చూసేది మాత్రం just one minute two minutes. అదే నా ఫుల్ వీడియో చూసేసారనుకోండి, అదే లెవెన్ కే వ్యూస్ కి నా సక్సెస్ ఎప్పుడో వచ్చిండేది. సో ఎన్ని ఫెయిల్యూర్స్ ని ఫేస్ చేస్తే నాకు సక్సెస్ వస్తుందో కూడా తెలియదు. క్రీమ్ కలర్ డ్రెస్ చూసారా ఎంత బాగుందో. ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ పద్ పదిహేను వందల నుంచి మొదలంట అప్ టు ఆరు వేల ఐదు వందల వరకు. సో ఇవి బాంబే ఐటమ్స్. ఇంకా వీటి ఒరిజినల్ అవునా అంటే నాకు తెలియదు.
ఇంత కాస్ట్లీ ఎగ్జిబిషన్ లో కూడా ఇంతమంది వస్తున్నారా? జస్ట్ ఎక్కడున్నా చూడండి గుంపులు గుంపులుగా ఉంటున్నారా? ఇంతమంది వచ్చినా కొంటున్నా అనుకుంటున్నారా? చాలా వరకు చూసి వెళ్తున్నారు, కొంతమంది కొని వెళ్తున్నారు. సో మీకైతే వచ్చే కష్టం కూడా లేదు. మీరు అట్లా ఏసీ వేసుకొని ప్రశాంతంగా అట్లా కూర్చుని చూస్తా ఉండండి. నేను అలా శాంపిల్స్ కింద ఇట్లా కొన్ని కొంచెం ఎవరో ఒక దేవుళ్ళు ఇస్తా ఉంటారు కదా, వాళ్ళు ఇచ్చిన మేము మీకు చూపిస్తా ఉంటా. ప్రశాంతంగా పాప్కార్న్ తింటా, సినిమా ఎంజాయ్ చేసినట్టు నా వీడియో కూడా ఎంజాయ్ చేస్తూ చూడండి. నాకు హ్యాపీగా ఉంటుంది, మీకు హ్యాపీగా ఉంటుంది. పెట్రోల్ ఖర్చు లేదు, యాభై రూపాయలు ఎంట్రన్స్ ఫీజు ఖర్చు ఉండదు. చిన్న చిన్న ఐటమ్స్ చాలా క్యూట్ గా ఉన్నాయి. ఆ బ్లాక్ కలర్ the eraser అంట, ఆ పేపర్స్ ఏమో సోప్ పేపర్స్ అంట. ఇంకా చిన్న చిన్న చెక్క స్పూన్స్ కూడా భలే భలే ఉన్నాయండి. నేను చూపించాను కదా పెన్ లాంటి కారు, ఆ పక్కవి ఐస్ క్యూబ్స్. నేను ఇలా చిన్నవి చాలా కొత్తగా లైక్ బాగున్నాయి కదా, నేను ఈ వీడియో తీసుకుంటుంటే షాప్ అయినా ఇవి దీంట్లో ఏం లేదమ్మా, పైన బ్యాగ్స్ చూపించుకో అన్నారు. పైన బ్యాగ్స్ ఎప్పుడు రెగ్యులర్ గా ఉండే కదా, నాకు చిన్న చిన్న ఐటమ్స్ చాలా క్యూట్ గా అనిపించాయి. సో అవి తీసుకుంటే మళ్ళీ అయ్య బాబు ఎందుకు వచ్చింది కొంచెం పర్మిషన్ కూడా పోతుందని ఇంకా బ్యాగ్ తీసేసాను అనమాట. ఆయన మెల్లగా కొంచెం ఏమైనా కాస్ట్ చెప్తారా అండి అంటే, వీడియో తీసుకుని వెళ్ళిపోమ్మా ఎవరో ఒకళ్ళు వస్తున్నారు కదా అన్నారు. అయ్యో బాపుడు అనుకుని ఇంకొచ్చేసా అనమాట. ఇక్కడ పంజరంలో చిలక ప్లాస్టిక్ the కానీ క్యూట్ ఉంది అసలు ఇదే. ఇంక ఇవి కాకుండా మనకి లేడీస్ లేజర్ చేసుకుంటాం కదా, అది నాకు అసలు చూడటానికి ఎంత క్లాస్ గా ఉంది ఐటమ్. ఇవి కాకుండా మనకి మసాజ్ లైక్ అట్లా కూడా ఉన్నాయి. ఇది మనకి ఫేస్ మీద స్క్రబ్బర్ లాగా అన్నమాట, ఫేస్ మసాజ్ అంటారు కదా, లైక్ అలాంటి వాటికి యూజ్ చేస్తారంట ఈ రెండు ఎక్విప్మెంట్స్. ఇంక ఇవి కాకుండా అంటే నేను చెప్తున్నానే లేజర్ అని, ఇదే అది. అది చూడండి ఎంత క్లాస్ గా ఉందో. అది లోపల ఎట్లన్నా ఉండని, బయటికి మాత్రం ఏదో ఒక గిఫ్ట్ ఐటమ్ లా అనిపించింది నాకు. ఇంట్లోనే ఉండి చూడండి అని అంటే హర్ట్ అయ్యారా? యాక్చువల్లీ నేను ఎవరిని హర్ట్ చేయాలని అనలేదు. మనం కొనలేనప్పుడు చూడటానికైనా అవకాశం ఉండాలి కదా, ఆ ఉద్దేశంతోనే అన్నాను. ఎనీహౌ ఎవరైనా హర్ట్ అయ్యి ఉంటే సారీ. ఈ డ్రెస్ చూసారో ఎంత బాగుందో, బట్ ఇవేమి నేను కొనే రేంజ్ కాదు, జస్ట్ చూసే రేంజ్ అనమాట. అందుకని అట్ట కలర్ చూసేసా. ఇంక ఇవి కాకుండా ఈ థ్రెడ్ బ్యాంగిల్స్ గురించి మేము తెలిసిందే కదా. ఇంకా నేను ఇంకా డ్రెస్సులు అవి ఎక్కువేం చూడలేదు, ఎందుకు అంటే అయ్య బాబు ఒక రేంజ్ లో ఉన్నాయి కదా. ఇంక సచ్చినాడు పెళ్లికి వచ్చిందే కట్నం అన్నట్టు నాకు వీడియో తీసుకోవడానికి ఎవరు పర్మిషన్ ఇస్తే వాళ్ళు స్టీలా ప్లాస్టిక్కా మట్టి గాజులా ఏం లేదు, వాళ్ళు తీసుకోమన్నారా నేను తీసుకున్నానా ఇంకంతే. అసలు ఇంకా ఇది కూడా ఈ ఐటమ్స్ మేము చూడము మేము తీయము అన్నాం అనుకో, అసలు నాకు ఇంక ఈ వీడియో కూడా ఉందన్నమాట. అందుకని ఏదోలే పాపం అన్ని పర్మిషన్ ఇచ్చినందుకు సద్వినియోగం చేసుకోవాలిగా. పాపం నా బోర్డు దాన్ని ఎంకరేజ్ చేయడానికి పాపం వాళ్ళు కూడా పర్మిషన్ ఇచ్చినట్టున్నారు. ఇక్కడ నుంచి ఇది వేరే రాజ్యం అన్నమాట. ఇవి ప్యూర్ గోల్డ్ కూడా కాదండి, అలానే వన్ గ్రామ్ గోల్డ్ లైక్ అది కూడా కాదు. మరి ఇంకా దీన్ని ఏ కేటగిరీ అంటారు నాకు తెలియదు. బట్ అసలు ఇవి కూడా ఎంతెంత కాస్ట్ చెప్తున్నారు లిటరల్లీ. అండ్ దీని స్పెసిఫిక్ గా ఇది ఏ కేటగిరీకి చెందిందో కూడా నాకు తెలియదండి మీకు చెప్పడానికి. సో జస్ట్ ఐటమ్స్ ఉన్నాయని చూపిస్తున్నాను అంతే. ఇవి కాకుండా మీకు ఒరిజినల్ డైమండ్స్, ఒరిజినల్ సెట్ ఇప్పుడు లాస్ట్ టైం చూపించాను కదా, అవి అంటే కనీసం ఒరిజినల్ అని చెప్పగలుగుతున్నా, ఇదైతే అది కూడా చెప్పలేకపోతున్నా. ఇది ఏంటనేది మీరు ఎవరికైనా తెలిస్తే ప్లీజ్ కామెంట్ చేయండి. చిన్న చిన్న ఐటెం పట్టుకున్నా రియల్లీ ఆ థౌజండ్ రూపీస్ లైక్ అట్లా ఉన్నాయి. సో వాళ్ళు ఇంకేదో పాలిష్ అంటున్నారండి, రోజ్ వుడ్ పాలిష్, ఆ రోజ్ వుడ్ పాలిష్ అంటున్నారు. సో ఇది మనం రెగ్యులర్ గా గోల్డ్ పెట్టుకుంటే మన కలర్ పోదు కదా, లైక్ అట్లా ఆ పాలిష్ వేస్తే వాళ్ళ కలర్ పోదని చెప్తున్నారు షాప్ వాళ్ళు కాబట్టి వాళ్ళు చెప్తారు. సో అది కొనుక్కోవాలి అంటే మనకు ఆ రోజ్ వుడ్ పాలిష్ అంటే ఏంటో తెలిస్తే కదా. సో మీలో ఎవరికైనా అసలు దీని స్పెసిఫిక్ గా దీని ఆ స్పెషాలిటీ ఏంటి లైక్ అట్లా ఎవరన్నా తెలిస్తే కామెంట్ చేయండి. ఎనీహౌ ఓవరాల్ గా నా వీడియోలో ఎవరినైనా హర్ట్ చేసుంటే సారీ, వాంటెడ్ గా నేను ఎవరిని హర్ట్ చేయాలని మాట్లాడలేదండి. అండ్ తెలిసినా తెలియకపోయినా ఎవరైనా హర్ట్ అయితే I'm really really sorry అండి. ఎందుకు అంటే తెలిసినా తెలియకపోయినా తప్పు తప్పే కదా, అందుకని చెప్తున్నాను ఒకటికి రెండు సార్లు. ఇప్పుడున్న సిచ్యువేషన్స్ లో మీరు నన్ను నెగిటివ్ గా చూడొద్దు ప్లీజ్. ఎదుగుతున్న వయసు ఎదుగుతున్న స్టేజ్ లో ఉన్నప్పుడు ఒకళ్ళ మీద నెగిటివ్ వస్తే వాళ్ళు ఎదగటానికి చాలా కష్టపడాల్సి వస్తుందండి. అది ఫేస్ చేసిన వాళ్ళకే తెలుస్తది. ఇప్పుడు మీరు చూస్తున్నారు చూసారా, కడి I mean ఒక చిన్న చైన్, ఆ చిన్న లైక్ పోగులు లైక్ అవి ఉన్నాయి కదా, అవి మొత్తం నాలుగు వేల ఐదు వందలు లెక్క చెప్పింది. ఎలా? ఆ చైన్ వేరే, ఆ పోగులు వేరే, ఆ కింద ఆ దాన్ని లాకెట్ అంటారు కదా, అది అది మొత్తం ఎదుగా సెట్ అంట. సో అన్ని కలిపితే నాలుగు వేల ఐదు వందలు అంట. మీకు తెలిసిందా అసలు అంతంత కాస్ట్ చెప్తున్నారా? అయినా అసలు షాప్ ఖాళీగా ఉంది అని చూడండి. నాకు వీడియో తీసుకోవడానికి ఆయన నన్ను హాఫ్ అన్ అవర్ పర్మిషన్ అడిగాడు. ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేస్తారా అన్నాడు. అవసరం నాదిగా, వెయిట్ చేయాలిగా. సో కొంచెం స్పేస్ దొరికితే ఇంకా మధ్య మధ్యలో అట్లా కవర్ చేసుకుంటే తీసుకొచ్చేసాను అనమాట. వాళ్ళు చెప్తున్న కాస్ట్ కి అసలు వాళ్ళు కొనేదానికి I mean ఇక్కడ కూడా కొంచెం బార్గెన్ చేస్తున్నారండి. ఎనీహో ఇప్పుడు ఐదు వేలు చెప్తే అట్లీస్ట్ నాలుగున్నర వెయ్యి కన్నా కొంటారు కదా. మనకు మళ్ళీ ఐదు వందలు చెప్తే పది రూపాయలు అడిగితే బాగోదు కదా. ఇంతింత కాస్ట్ లో కూడా వాళ్ళు బార్గెన్ చేసినా వాళ్ళు కొంటున్నారు. అది నాకు కొంచెం అనిపించింది, అంటే రియల్ గోల్డ్ ప్లేస్ లో ఇలాంటివి ఇంతింత కాస్ట్ పెట్టి కూడా తీసుకుంటారా అనిపించింది. బట్ కాస్ట్ పెట్టిన వారా కొన్ని మోడల్స్ చాలా కొత్తగా ఉన్నాయి, కొన్ని రెగ్యులర్ గానే ఉన్నాయి. ఇలాంటి షాప్స్ లోపల ఇంకా ఉన్నాయి, కానీ నాకు పర్మిషన్ ఇచ్చింది మాత్రం ఈ రెండు షాపుల వాళ్ళే కాబట్టి వీళ్ళు నాకు దేవుళ్ళతో సమానం. ఇంకా మీరు నన్ను నా వీడియోని సపోర్ట్ చేస్తున్నారు కదా, మీరు దేవతలతో సమానం. ఏం చేస్తాం, దేవుళ్ళు మానవ రూపంలో ఉంటారంటారు కదా, మరి ఇట్లే ఉంటారు కదా. ఏదైనా కష్టంలో ఉన్నప్పుడు అవసరానికి ఎవరు మనకి హెల్ప్ చేస్తారో వాళ్ళలోనే కదా మనకు దేవుళ్ళు దేవతలు కనపడతారు. ఇప్పుడు నాకున్న సిచ్యువేషన్స్ లో కూడా అంతేనండి. నా వీడియో చూసి నన్ను సపోర్ట్ చేస్తున్న మీరు, నన్ను వీడియో తీసుకోవడానికి పర్మిషన్ ఇస్తున్న షాప్ వాళ్ళు, ఇద్దరు నాకు దేవుళ్ళతో సమానం. మీరు బాగుంటేనే కదా నాకు ఇంత మంచి అవకాశం వచ్చేది. దీంట్లో కూడా నా స్వార్థం ఉంది కదా. ఎనీహౌ, ఇప్పటి వరకు నా వీడియో చూసి నన్ను సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్, మీ లవ్, మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు నాకు ఇలాగే ఉండాలి. ఇక్కడ లోపల లేడీస్ షాపింగ్ చేస్తున్నారు కదా, సో వాళ్ళతో పాటు వచ్చిన కిడ్స్ కి, జెంట్స్ కి బయట ఏదో ఒక ఆల్టర్నేటివ్ ఉండాలి కదా, అది కూడా ఉంది. అంటే కిడ్స్ కి ఆడుకోవడానికి గేమ్స్ ఏం లేకపోయినా స్కూల్ నుంచి వచ్చే టైంలో వచ్చినప్పుడు పేరెంట్స్ ఉంటున్నారు కదా, సో వాళ్ళు ఏం చేస్తున్నారంటే బయట తినటానికి శాండ్విచ్ లైక్ అట్లా ఉన్నాయన్నమాట, పానీపూరి బండి. ఇంకా జెంట్స్ పిల్లలు అక్కడ వాళ్ళు అవి కవర్ చేస్తే ఇంకా ఈ లేడీస్ లోపల షాపింగ్ చేసుకోవడానికి ఫ్రీగా పీస్ఫుల్ గా చేసుకోవచ్చు. వెనకమాల మగవాళ్ళు పిల్లలు ఉన్నారనుకోండి, ఇంకా ఎంతసేపు ఇంకా ఎంతసేపు అంటారు కదా, అవేం లేకుండా ప్రశాంతంగా వాళ్ళ వాళ్ళకి ఇచ్చేసాం అనుకోండి, మనం లోపల ప్రశాంతంగా షాపింగ్ చేసుకోవచ్చు కదా. ఇది సాయంత్రం ఐదింటప్పుడు ఉన్న సినిమా అన్నమాట, కార్ల సినిమా. అంతమంది ఉన్నాడు, చెప్పానా ఇది కార్ల ఎగ్జిబిషన్ అని. ఎనీహౌ, thanks for watching అండి అందరికి.